అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కుంభరాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి ఏప్రిల్ 23వ తేదీన అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. మరి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో కొత్తగా మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున ఎటువంటి సంఘటనలు ఎదురు కాబోతున్నాయి, అలాగే రేపటి రోజున వీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, అశుభవార్తలు, అలాగే రేపటి రోజున ఏం చేయాలి, ఏం చేస్తే వీరికి కలుపుగోలు ఘనంగా ఉంటుందని చెప్పి పూర్తి అంశాల గురించి అయితే వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా కుంభరాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని, అలాగే వీరు ఏ విధంగా అయితే వీరు ప్రతిరోజు కూడా వీరి పనుల్లో ఏ విధంగా వీరి కష్టాలను అనుభవిస్తున్నారు, ఆ కష్టాలకు కారణం ఏంటి, అలాగే ఆ కష్టాలను మీ నుంచి తొలగించుకోవడానికి మీరు చేయాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు ఇవన్నీ కూడా తెలుసుకుందాం. కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు కాబట్టి శని భగవానుడి యొక్క అనుగ్రహం మీపై చాలా అంటే చాలా ఎక్కువగా ఉండబోతుందని చెప్పుకోవాలి. ఈ సంవత్సరంలో మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా స్వామివారి యొక్క అనుగ్రహం మీకు తోడవుతుంది. తద్వారా మీరు చేపట్టినటువంటి ప్రతి పనిలో కూడా మీరుకైతే విజయం దక్కబోతుందని చెప్పుకోవాలండి. ఇక అలాగే మీకు ధన ద్వారాలు అనేటివి పూర్తిగా మూసుకుపోయి చాలా రోజుల నుండి మీరు ఏ అదృష్టమైతే మాకు రావటం లేదని చెప్పి మీ లైఫ్లో ఇప్పటి వరకు ఎలాంటి సక్సెస్ అనేది చూడలేక బాధపడుతూ ఎవరైతే ఉన్నారో కుంభరాశి వారు వారికి ఈ వారి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది రేపటి రోజున రాబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ యొక్క అదృష్ట యోగాన్ని యోగకాలం అంటారు కదా, ఆ యోగకాలం అనేది రేపటి రోజున మీకు చాలా చక్కగా కనిపిస్తుంది. ఆ యోగకాలం అనేది మీకు ఇప్పుడు బాగా ఉండబోతుందని చెప్పుకోవాలి. అదృష్టం అనేది మీ చేతికి అందుబాటులో ఉంది. కానీ ఆ చేత్తో అదృష్టాన్ని మీరు అందుకోవాలంటే పూర్తిగా మీరైతే కష్టపడి పనిచేస్తున్నటువంటి మీ పని పట్ల ఇంకాస్త ఎక్కువగా శ్రద్ధను చూపించాలి. అయితే అంటే ఇప్పుడు పడుతున్నటువంటి కష్టం కాదండి, ఇంకొంచెం ఎక్కువగా కష్టపడాలన్నది మీ మాటకు ఉన్నటువంటి అర్థం. కాబట్టి మీ వృత్తిలో మీరు ఇంకొంచెం ఎక్కువగా కష్టపడితే ఆదాయం అనేది ఖచ్చితంగా వస్తుంది. అయితే మీకు రాసి పెట్టినది ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు తప్పకుండా కష్టపడాలి. కష్టపడాలి అంటారు కదా, కాబట్టి మీరు ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ వస్తాయి. అంతేకాకుండా శాలరీస్ అనేటివి రెట్టింపు అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పై అధికారుల చేత మీరు మంచిగా ప్రశంసలు అనేటివి ఖచ్చితంగా రేపటి రోజున పొందబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి కూడా చాలా అంటే చాలా చక్కగా మీకు అనుకూలంగా రేపటి రోజున కనిపిస్తుంది. ఇక మీరు చేస్తున్నటువంటి పనుల యందు అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల యందు రంగాల వారికి రేపటి రోజున ఎటువంటి ఆటంకాలు కనిపించడం లేదు. అలాగే మీకు ఎటువంటి పెండింగ్లు అనేటివి ఏదైనా పనులు కొంచెం పెండింగ్ పడేటువంటి అవకాశాలు కూడా రేపటి రోజున కనిపించడం లేదు. మీ పని పట్ల మీకు కాస్త ఆసక్తి అనేది ఎక్కువగా మారబోతుంది. కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా గతంలో కొన్ని గొడవలు అయ్యాయి, మీకు కొన్ని వాదనలు జరిగి కొన్ని బంధాలను కోల్పోయిన వారైతే తిరిగి రేపటి రోజున చక్కగా మీ బంధాలను అయితే మీరు చక్కగా సాగతీస్తారండి. కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా ఆనందంగా రేపటి రోజున మీ యొక్క సమయాన్ని అయితే గడపబోతున్నారని చెప్పుకోవాలి. చాలా అంటే చాలా ఆనందదాయకంగా ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఉండబోతుందని చెప్పుకోవాలి. గతం గతః ఇక ఇప్పటి వరకు మీరు అనుభవించినటువంటి కష్టాలు కానీ సమస్యలు కానీ అన్నీ కూడా మీకున్నటువంటి ఏలినాటి శని ప్రభావం వల్ల మీరు కొన్ని కష్టాలను అయితే అనుభవించారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు శని భగవానుడి యొక్క అనుగ్రహం మీకు చాలా ఎక్కువగా ఉండడం వల్ల మీకు ఉన్నటువంటి కొత్త జీవితం మళ్ళా మీరు కొత్త జీవితాన్ని పునర్ప్రారంభించినట్టుగా మీరైతే భావించాలి. ఇక అలాగే మీ నిర్ణయాలు చక్కగా ఒకరితో ఒకరు పంచుకొని ఒక అడుగు ముందుకు వేయండి. ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో ఏ పనైనా కానీ మీకు చక్కగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులు అంటే తల్లిదండ్రులు కానీ లేదంటే మీ ఇంట్లో పెద్దవారికి కానీ ఏదైనా ఒక పని చెప్పుకొని దాన్ని చేయడం వల్ల మీకు చక్కగా వారి యొక్క సపోర్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇంకా చూసుకున్నట్లయితే రేపటి రోజున ఎవరైతే పిల్లలు చెప్పిన మాట వినడం లేదు, చదువులో కొంచెం వెనుకబడుతున్నారని చెప్పి దిగులు పడుతున్నారు, వారికి రేపటి రోజున చాలా చక్కగా అంటే మీ పిల్లల్లో కొంచెమైనా వచ్చేటువంటి మార్పును చూసి మీరు చాలా ఆనందించబోతున్నారు. అలాగే పిల్లల పరంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయండి. ఇక అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయండి. ఇక ఈ రాశి పరంగా ఇప్పుడు ఎవరైతే కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాస్తుంటారో ఈ రాశి వారికి చెందినటువంటి పిల్లలు కానీ లేదంటే విద్యార్థులు కానివ్వండి, ఎవరైతే కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ రాసి ఉన్నారో వారికి కూడా చాలా చక్కగా మంచి శుభవార్తనైతే వినేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఈ యొక్క కొంతమంది ఎగ్జామ్స్లో వారు ఖచ్చితంగా మంచి మార్కులతో పాస్ అవ్వబోతున్నారు. అలాగే మనం అనుకున్న దానికంటే కూడా ఇంకాస్త ఎక్కువగా రీచ్ అవ్వబోతున్నారని ఆశలు పెట్టుకున్న పేరెంట్స్కి అయితే రేపటి రోజున మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారని చెప్పుకోవాలి. ఖచ్చితంగా మీకు ఏవైతే ఎగ్జామ్స్ ఉన్నాయో వారికి ఆశించిన అన్న వాటికన్నా కూడా ఎక్కువగా మీరు ఆశించబోతున్నారు. సంతానం ఉన్నవారు కూడా ఇది ఒక్క గొప్ప శుభవార్త అండి. ఎందుకంటే పిల్లల తల్లిదండ్రులకు పిల్లలే కదా లోకం, పిల్లలే వాళ్ళ ప్రాణంగా బతుకుతుంటారు కాబట్టి నిజంగా వారికి ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా పిల్లలు మంచి సక్సెస్ను పొందారు అంటే ఫస్ట్ ఆనందించేది పేరెంట్సే. కాబట్టి మీకు చాలా అంటే చాలా పెద్ద శుభవార్త అయితే మీరు భావించాలి. కుటుంబ పరంగా చూసుకుంటే కుంభరాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు ఇవన్నీ కూడా చూశారు. కానీ ఇప్పటి నుంచి అవన్నీ కూడా 80% తగ్గుతాయని చెప్పుకోవాలి. రేపటి రోజున మీకు అసలు సమస్య అనేది రేపటి రోజున మీకు పలకరించకుండా చాలా చక్కగా యోగకాలంగా మీరైతే భావించవచ్చు. ఇలా ఓవరాల్గా చూసుకుంటే కుటుంబ పరంగా చాలా సక్రమంగా సవ్యంగా అన్నీ కూడా రేపటి రోజున మీకు ప్రశాంతంగా డే అనేది గడవబోతుంది. అలాగే ఈ రాశి వారికి సినీ రంగ పరిశ్రమలో ఎవరైతే ఉన్నారో, రియల్ ఎస్టేట్ పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా రేపటి రోజున అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కోర్టు వివాదాలు ఎవరైతే చిక్కుముళ్ళతో ఇబ్బంది పడుతున్నారో, వాయిదాలతో ఇబ్బంది పడుతున్నారో వారికి కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజు, ఆనందపడేటువంటి యోగం అయితే చాలా ఎక్కువగా అయితే కనిపిస్తుంది. ఇంకా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ రాశి వారు గుర్తుంచుకోవాల్సిన ఏంటిదంటే మధ్యవర్తులుగా డబ్బు పరంగా ఎక్కడ కూడా మీరైతే ఉండొద్దండి. ఈ విషయాన్ని అయితే మాత్రం తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. అలాగే జనాలకు కాస్తంత దూరంగా ఉండండి. ఎందుకంటే కొన్ని విషయాలు మీకు సంబంధించినటువంటి ఏదైనా డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ ఇతరతర విషయాల్లో ఏదైనా కానీ మీరు జనాలకు దూరంగా ఉండడం అంటే మీకు మీరు అనుకోవచ్చు. ప్రస్తుతం ఉన్నట్టు రోజులు అంటే ఒకరు బాగుపడుతున్నట్టు మరొకరు చూడలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఎక్కడ చూసినా కూడా స్వార్థం అనేది ఏర్పడింది. కాబట్టి ఆటోమేటిక్గా ఒకరు బాగుపడుతున్నట్టు మరొకరు స్వార్థం అనేది కూడు కట్టుకొని ఉంటున్నారు. అందరూని కాదు, కొందరు ఉంటారు. స్వార్థం అసూయ అనేది చాలా ఎక్కువగా వారిలో ఉంటుంది. కాబట్టి అటువంటి వారికి కొంచెం జాగ్రత్తగా అయితే దూరంగా ఉండాలని చెప్పుకోవాలి. ఇంకా ఓర్పు లేకుండా అసూయతో మీ మీద పడి ఏడ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎలాంటి స్వభావం కలిగిన వారు, వారి ప్రవర్తన ఏమిటి, వారు మీతో ఏ విధంగా నడుచుకుంటున్నారు అనేటువంటి పూర్తి అంశాల గురించి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా వారిని గమనిస్తూ ఉండండి. ఇక మీకు ఆ ఏడుపులు ఇవన్నీ కూడా తగ్గాలంటే మాత్రం ప్రతి అమావాస్య రోజు ఎర్ర నీళ్ళని దిష్టి తీసుకుంటూ ఉండాలి. లేదంటే నెలకొకసారి ఆదివారం రోజు ఎర్ర నీళ్ళు తీసేసుకుంటూ ఉండండి. అలాగే ఉప్పు ఆవాలతో కూడా దిష్టి తీసుకుంటూ ఉండడం వల్ల చాలా మంచిదండి మీరు. కాబట్టి ఈ విషయాలను అయితే మర్చిపోకుండా పాటిస్తూ ఉండండి. ఇంకా రేపటి రోజున ఈ విధమైనటువంటి కొన్ని మంచి మంచి శుభవార్తలతో అయితే కుంభరాశి వారికి డే అనేది గడవబోతుంది. ఇక నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ప్రమాదకరం కాబట్టి నల్ల దిష్టికి నల్లరాయి సైతం పగిలిపోతుందని చెప్పేసి మన పెద్దలు అంటూ ఉంటారు. కాబట్టి మీ మీద నెగిటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు మీరైతే దూరం చేసుకోండి. అలాగే మనశ్శాంతిగా ఉండడం కోసం ధ్యానం చేసుకుంటూ ఉండడం, కాస్త మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడానికి కుటుంబంతో టైం స్పెండ్ చేయడం, పిల్లలతో టైం స్పెండ్ చేయడం, ఇలా ఈ విధంగా చేసుకుంటే మీరు ఆరోగ్యం కూడా చాలా చక్కగా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే రేపటి రోజున మీకు కుంభరాశి వారి యొక్క జీవితం జాతక ఫలితాలు రేపటి రోజున ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి కొంచెం వ్యాపారాల్లో కూడా ఒత్తిడిలో పడిపోయి కొంచెం బిజినెస్ పనుల్లో బిజీ అయిపోయినట్టు డబ్బు సంపాదించే ఆరాటంలో పడిపోయి ఆరోగ్యాన్ని కొంచెం నిర్లక్ష్యం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తలు అయితే పాటించడం చాలా మంచిదండి. కాబట్టి ఆరోగ్యపరంగా అనారోగ్య సమస్యలను, చిన్నపాటి అనారోగ్య సమస్యలు అయితే ఎవరైతే ఎదుర్కొంటున్నారో వారు కొంచెం ఒత్తిడిని తగ్గించుకోవడం వల్ల మీకున్నటువంటి చిన్నపాటి అనారోగ్య సమస్యలు అయితే దూరం అవుతాయని చెప్పుకోవాలి.
ఇక ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున కనిపిస్తున్నాయండి. కాబట్టి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉంటాయనేది మీకు ప్రతికూలమైన సమయం అనుకూలంగా మార్చుకోవడానికి పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేసుకోండి, నవగ్రహ ఆరాధన చేసుకోండి, శని భగవానుడి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే మీకు గనక ఏదైనా మీ స్థాయికి తగిన విధానంగా కొంచెం ఏదైనా అమౌంట్ కొంచెం మీ దగ్గర ఉన్నట్లయితే, అంటే లేకపోతే వేరే సంగతి, ఉంటే మాత్రం కొంచెం యాచకులకు, పేదవాళ్ళకి మీ వంతు ఏదైనా దాన సహాయాన్ని అందించడం వల్ల అపారమైన పుణ్యాన్ని మీరు సంపాదించుకున్న వారు అవుతారు. అలాగే మీ పనుల్లో కూడా ఎదుటి వ్యక్తులు అంటే ఎవరైతే మీ దగ్గర సహాయం పొందారో వారు కలిసిసులు తోడవడం మీకు ఇంకాస్త ఎక్కువ మంచి కలిసి వస్తుంది. ఈ విషయాలన్నీ కూడా జ్ఞాపకం పెట్టుకొని జాగ్రత్తగా మీరు చక్కగా ఆనందంగా ప్రశాంతంగా గడపాలని చెప్పేసి కుంభరాశి వారి యొక్క తరపున నేను కూడా కోరుకుంటున్నాను. మరి కాబట్టి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు కాబట్టి కుంభరాశి వారికి అంత సక్రమంగా సవ్యంగా అంతటి రేపటి రోజున మీకైతే చాలా ప్రశాంతంగా డే అనేది గడవబోతుంది. అలాగే ఈ రాశి వారికి సినీ రంగ పరిశ్రమలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కుంభరాశి వారికి ఆ దేవుడి అనుగ్రహం ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.